అందరికీ నమస్కారం. Telangana రాష్ట్రంలో రెండు లక్షల రుణమాఫీ ప్రక్రియ పూర్తయింది అని చెప్పేసి గవర్నమెంట్ చెప్తుంది. అయితే కాని వారికి కూడా ఒక గుడ్ న్యూస్ అప్డేట్ వచ్చింది. మీకు కనుక కాకుండా లేదంటే మీ తోటి వారికి కనుక కాకున్నా కూడా ఈ వీడియోని చివరి వరకు చూడండి. నేను ఈ వీడియోలో మీకు రెండు లక్షల రుణమాఫీకి అర్హత ఎలా పొందాలి, మీ ఖాతాలో రుణమాఫీకి సంబంధించిన నిధులు ఎలా జమ అయ్యేలా చేయాలి అనే వివరణని ఇప్పుడు అందించబోతున్నాను. తప్పకుండా వీడియోని చివరి వరకు చూసి మీ తోటి వారికి కూడా వీడియోని షేర్ చేయండి. ముందు కొన్ని కీలకమైన అప్డేట్స్ తెలుసుకున్న తర్వాత ఆ ప్రక్రియను ఎలా ప్రారంభించాలి, రెండు లక్షల రుణమాఫీకి మీరు అర్హత ఎలా పొందాలనేది మాట్లాడదాం. ఇక్కడ చూసుకోవచ్చు, మన ఛానల్ తరపున నేను చెప్తున్నాను, వ్యవసాయ శాఖ అధికారులు అదే చెప్తున్నారు, రాష్ట్ర ప్రభుత్వం అదే చెప్తుంది. రుణమాఫీ కాని రైతులు టెన్షన్ పడొద్దు, మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. దాదాపుగా Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై వేల మంది వివరాలు తప్పుగా ఉండటంతో రెండు లక్షల రుణమాఫీకి సంబంధించిన ప్రక్రియలో భాగంగా మూడు దశలలో కూడా ఎనభై వేల మంది సమస్యలు రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. సమస్య ఎక్కడ వచ్చింది అంటే బ్యాంక్ అకౌంట్లో పేరు, ఆధార్ కార్డులో పేరు, ఈ రెండు సమ్ మ్యాచ్ కాకపోవడంతో వివరాలలో సాంకేతిక సమస్యలు వచ్చిన కారణంగా ఖాతాలోకి నిధులు వెళ్ళలేదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. ఇందుకు గాను ఒక పోర్టల్ను రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది. ఈ పోర్టల్లో ఏఓలకి అంటే వ్యవసాయ విస్తీర్ణ అధికారులు, అగ్రికల్చర్ ఆఫీసర్లు ఉంటారు కదా, వాళ్ళకి అధికారాలను కల్పించబోతుంది. దీనికోసం రాష్ట్ర ప్రభుత్వం ఒక ఫామ్ని విడుదల చేసింది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదే ఫామ్. ఈ ఫామ్ని చాలా స్పష్టంగా పరిశీలించండి. రుణమాఫీ రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించిన ఫిర్యాదు పత్రం ఇది. ఇందులో మీరు ఆధార్ కార్డులో ఏ విధంగా అయితే పేరు ఉంటుందో ఇంగ్లీష్ లెటర్స్తో ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ మీ తండ్రి పేరు, ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే రెండు లక్షల రుణమాఫీ అనేది రేషన్ కార్డు ఆధారంగా కాకుండా రేషన్ కార్డులో ఉన్న డేటా ఆధారంగా రెండు లక్షల రుణమాఫీ ప్రక్రియ చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ డీ డీటెయిల్స్ కూడా చాలా స్పష్టంగా ఉండే విధంగా చూసుకోండి. ఆధార్ కార్డు పేరు, తండ్రి పేరు, ఆధార్ నెంబర్, చిరునామా, సెల్ నెంబర్, ఇక్కడ మీ ఏదైతే పట్టా పాస్బుక్ ఉంటుందో కదా దానికి సంబంధించిన నెంబర్ ఒకటి ఉంటుంది. ఆ నెంబర్ను కూడా స్పష్టంగా ప్రొవైడ్ చేయండి. ప్రొవైడ్ చేసి పూర్తి స్థాయి సమాచారంతో మీరు అగ్రికల్చర్ ఆఫీసర్, రైతు వేదికలలో అగ్రికల్చర్ ఆఫీసర్లు ఉంటారు. అగ్రికల్చర్ ఆఫీసర్లకి ఈ పత్రాన్ని కనుక ఇస్తే ఆ అధికారులు దాన్ని పూర్తి స్థాయిలో సమీక్షించి పైన ఉన్న అధికారులకి, అంటే గ్రామ పంచాయతీలలో కమిటీలు, ఇవే రైతు వేదికలు అనమాట. రైతు వేదికలలో మీరు ఈ ఫామ్ ఇస్తే ఈ ఫామ్ని సంబంధిత మండల స్థాయికి లేదంటే డిస్టిక్ స్థాయిలో నిర్వహించే కంట్రోల్ రూమ్కి ఆ పత్రాలు అనేవి వెళ్తాయి. ఆ పత్రాలు వెళ్ళిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే ఈ నెల చివరిలోగా పది రోజులలోగా ఎవరికైతే ఫిర్యాదులు అందుతాయో వాళ్ళకి సంబంధించిన అర్హత కలిగి ఉంటే రెండు లక్షలు అనేవి వాళ్ళ ఖాతాలోకి జమ చేస్తాం, ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పేసి తుమ్మల నాగేశ్వరరావు గారు చాలా స్పష్టంగా చెప్పారు. దాదాపుగా ఇప్పటికే ఇరవై రెండు లక్షల మందికి రుణం విముక్తి చేశామని చెప్పేసి కూడా వారు చాలా స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీ అందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను. చాలా టెక్నికల్ సమస్యల వల్ల ఈ రెండు లక్షల రుణమాఫీలలో దాదాపుగా ఎనభై వేల మందికి కాలేదు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. ఇక ఇదే ఫామ్ కావాలి అనుకుంటే అందరూ కూడా ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకొని ఒకసారి చూసుకోండి. కావాలి అనుకుంటే మీ రైతు వేదికలో అగ్రికల్చర్ ఆఫీసర్ని సంప్రదించినా కూడా ఈ ఫామ్ని మీకు అందజేసే ప్రయత్నం వాళ్ళు చేస్తారు. సో అందరికీ ఈ ఫామ్ ఫిల్అప్ చేసి వాళ్ళకి ఇస్తే ఖచ్చితంగా అర్హత కలిగి ఉంటే మీ ఖాతాలో రెండు లక్షల రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేవి జమ అవుతాయి. మీ తోటి వారికి కూడా ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్ల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.